స్టార్ హీరోయిన్ సమంత రుతు ప్రభు వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎప్పుడు హాట్ టాపిక్గానే ఉంటుంది. ఇటీవల ఆమె డైరెక్టర్ రాజు నిడిమోరుతో ఫ్రెండ్షిప్, తరచూ హాలిడే ట్రిప్స్, కలిసి గడిపే సమయాలు సోషల్ మీడియాలో చర్చనీయాంశం అవుతోంది. వీళ్ళ రిలేషన్షిప్ పై చాలా రూమర్స్ వచ్చినా ఇద్దరు ఇప్పటిదాకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. నాగ చైతన్య ఆల్రెడీ మూవ్ అయిపోయి ఇంకొక కొత్త ప్రొడక్షన్కి అయితే స్టార్ట్ అవుతున్నారు. మరి సమంత మూవ్ అయితే తప్పేంటి అని కొంతమంది ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. అయినా ఇప్పటికీ పబ్లిక్గా పలుమార్లు కనిపించడం వాళ్ళకి ఆ రిలేషన్షిప్కి బలాన్ని అయితే ఇస్తోంది. ఒకే ఫ్రేమ్లో ఇద్దరు చాలాసార్లు కనిపిస్తున్నారు. అయితే సమంత సొంత నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్ పై నడుస్తున్న రెండో సినిమా మా ఇంటి బంగారం పూజా కార్యక్రమంలో ఇద్దరు పాల్గొన్నారు. దీంట్లో సమంత, రాజ్ పక్కపక్కనే కూర్చొని పూజలు చేశారు. అంతేకాదు, రాజ్ నిడిమోరు దేవుడి పటాలపై క్లాప్ కొట్టి ఈ చిత్రాన్ని అధికారికంగా స్టార్ట్ చేశారు. ఇప్పటికే సమంత శుభం అనే సినిమాతో ప్రొడ్యూసర్గా అడుగుపెట్టింది. ఇక రాజ్ నిడిమోరు అన్ని విభాగాల్లో కీలక పాత్ర పోషించారు. మా ఇంటి బంగారం చిత్రానికి ఆయన హిమాంక్ దువ్వూరుతో కలిసి కో ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ సినిమా దసరా సందర్భంగా అక్టోబర్ రెండున పూజా కార్యక్రమాలతో స్టార్ట్ అయింది. ట్వంటీ సెవెంత్న దీపావళి తర్వాత కొత్త ప్రయాణం మొదలైందంటూ సమంత సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఓ బేబీ బ్లాక్ బస్టర్ తర్వాత మళ్ళీ సమంత నందిని కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇది. అందులో సమంతతో పాటు దిగంత్, గుల్షన్ దేవయ్య, సీనియర్ నటి గౌతమి, యాంకర్ మంజుష ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాకి సీతామీనన్, వసంత్ మరిగంటి కథ, స్క్రీన్ పై అందిస్తుండగా సినిమాటోగ్రఫీ ఓం ప్రకాష్. సో మొత్తానికి ఈ మా ఇంటి బంగారం నైన్టీన్ ఎయిటీస్ నేపథ్యంలో సాగే ఒక crime thriller, action, emotion, suspense సాగే ఈ ప్రాజెక్ట్లో ఇప్పటికే మంచి అంచనాలున్నాయి. అయితే సమంత నందిరెడ్డి కాంబినేషన్ మళ్ళీ బాక్స్ ఆఫీస్ వద్ద మ్యాజిక్ క్రియేట్ చేస్తుందా అని ఆసక్తి ఎదురు చూస్తున్నారు అభిమానులు.